ఈరోజు తెలంగాణ ప్రజలకు సుదినము. గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా తెలంగాణ తల్లి విగ్రహ ప్రతిష్ట కార్యక్రమానికి, భూమి పూజ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి యావత్తు తెలంగాణ ప్రజల తరఫున, వారి యొక్క క్యాబినెట్ సహచరుల తరఫున, సెక్రటరియట్ ఎంప్లాయీస్ తరఫున, ఇక్కడ విచ్చేసినటువంటి పాత్రికేయులు, శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, పార్లమెంట్ సభ్యులు అందరి తరఫున వారికి స్వాగతం పలుకుతూ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు నిజంగా రాష్ట్రమంతా ఆలోచిస్తున్నటువంటి, చూస్తున్నటువంటి, గత 10 సంవత్సరాల నుండి నిరీక్షణ చేస్తున్నటువంటి ప్రజలకు, తెలంగాణ ప్రజలకు ఈరోజు తెలంగాణ తల్లిని ఎక్కడో రోడ్ల మీద కాదు, పవిత్రమైనటువంటి సెక్రటరియట్ ప్రాంగణంలో పెట్టాలని ముఖ్యమంత్రి గారు ఆలోచించడం అనేది అంటే తెలంగాణ ప్రజల యొక్క ఆలోచన విధానాన్ని పరిగణలోకి తీసుకొని ఈరోజు ఈ యొక్క భూమి పూజ కార్యక్రమం ఇక్కడ చేయడం అంటే తెలంగాణ ప్రజలు ఏదైతే ఆశించారో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ద్వారా తెలంగాణ యావత్తు తెలంగాణ ప్రజలకు వారు అనుకున్నటువంటి విధంగా, ఆలోచించినటువంటి విధంగా అన్ని రకాలుగా తెలంగాణ ప్రభుత్వం అందిస్తూ సహకారం అందిస్తున్నటువంటి ఒక విశ్వాసంతోనే ఈరోజు ప్రజలు ఉన్నారు. నిన్న మొన్నటి వరకు ఈ ముంగట్నే సెక్రటరియట్ ముంగట్నే భారతదేశం గురించి త్యాగం చేసినటువంటి త్యాగ పురుషుడైనటువంటి రాజీవ్ గాంధీ గారి విగ్రహం పెడితే ఎన్నో మాటలు మాట్లాడారు. అలాంటి వారికి మరి జవాబు చెప్పే విధంగా తెలంగాణ తల్లి విగ్రహాన్ని సెక్రటరియట్ ప్రాంగణంలో పెట్టి చెప్పిన మాట ప్రకారం వారు చెప్పారు, డిసెంబర్ 9వ తేదీ నాడు సోనియా గాంధీ గారి జన్మదినం ఏ రోజైతే తెలంగాణ ఇచ్చి తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్ష నెరవేర్చినటువంటి సోనియా గాంధీ గారి జన్మదినం సందర్భంగా ఇక్కడ తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలని వారి ఇచ్చినటువంటి మాట మేరకు ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ మొదలు పెట్టుకున్నాం. ఇక్కడ విచ్చేసినటువంటి వారందరికీ, ఇక్కడ ఈరోజు ఈ కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి తెలంగాణ ప్రజలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ద్వారా వారి యొక్క అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ తెలంగాణ ప్రజల ఆశయాలకు అనుగుణంగా ఈ ప్రభుత్వం నడుస్తుందని చెప్పడానికి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు తీసుకున్నటువంటి ప్రతి నిర్ణయము ప్రజల యొక్క ఆలోచన విధానానికి పరిగణన తీసుకొని నడుస్తున్నాయని చెప్పడానికి నిదర్శనాలు ఎన్నో ఉన్నాయి. అందులో భాగంగా ఈరోజు తెలంగాణ తల్లి విగ్రహం ఇక్కడ పెట్టడం అందరికీ కూడా గర్వకారణం. ఈ కార్యక్రమాన్ని చెప్పినట్టుగానే ముఖ్యమంత్రి గారు ఈరోజు మొదలుపెట్టినందుకు హైదరాబాద్, గ్రేటర్ హైదరాబాద్ ప్రజల తరఫున, తెలంగాణ ప్రజల తరఫున రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you.